ఓం సాయిరామ్. అమ్మా, ఈరోజు సూళ్లూరుపేట మండలం మన్యముత్తిరి గ్రామంలో ఉన్నటువంటి మన సాయి సేవ వృద్ధాశ్రమంలో మీకు అందరికీ చక్కని భోజనాలు ఏర్పాటు చేసినటువంటి వారు ఎవరంటే వరదయ్యపాలెం వెంకటరెడ్డి నగర్ వెంకటరెడ్డి కండ్రిగ వాస్తవ్యులు, ప్రస్తుతానికి ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి నా శిష్యుడు గోపి. గోపి ఈరోజు మీకు అందరికి కూడా భోజనాలు అవి ఏర్పాటు చేశారు. మనం అందరం కూడా ఒకసారి మా గోపికి మన చప్పట్ల ద్వారా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుందాము. నిజంగా ఇప్పుడు ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి గోపి వరదయ్యపాలెం విజ్ఞాన జ్యోతి స్కూల్లో ఉండేటప్పుడు నా దగ్గర డాన్స్ నేర్చుకున్నాడు. దాన్ని గుర్తుంచుకొని మన ఆశ్రమానికి ఒకసారి వచ్చి భోజనాలు ఏర్పాటు చేసినప్పుడు మేమందరం కూడా ఒకరినొకరు గుర్తుపట్టుకొని మాట్లాడడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎప్పుడు ఏ చిన్న అవకాశం దొరికినా మన ఆశ్రమంలో మీకు అందరికి కూడా చక్కని భోజనాలు ఏర్పాటు చేస్తుంటాడు. ఆస్ట్రేలియాలో ఉన్నా కూడా సరే, వాళ్ళ పిల్లల బర్త్డేలు కావచ్చు, వాళ్ళ ఇంట్లో జరిగే ఏ కార్యక్రమానికైనా మీకు అందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తుంటాడు. దానితో పాటు మనం ఈరోజు శాశ్వత భవనాన్ని నిర్మించుకున్నటువంటి ఈ భవనానికి కూడా మన గోపి చేసిన సాయం ఎంతో ఉంది. గోపి కూడా ఈ భవన నిర్మాణంలో తన వంతు సాయం అందించడమే కాకుండా తన స్నేహితుల ద్వారా కూడా నిజంగా దీనికి అన్నిటి కూడా అతను మన ఆశ్రమానికి నిర్మాణానికి సహాయం అందించాడు. మనందరం కూడా గోపిని ఒకసారి మనస్ఫూర్తిగా అభినందించుకోవాలి. అంటే దీంట్లో ఒక ఉద్దేశం ఏంటంటే, ఒక సహాయం అనేది, ఒక సేవాగుణం అనేది మనిషికి అలవడినప్పుడు తను చేయడమే కాకుండా తన తోటి వారితో కూడా ఎవరికైతే నిజంగా అవసరంలో ఉన్నటువంటి ఇటువంటి అనాథ శరణాలయాలు, వృద్ధాశ్రమాలకి సాయం అందించడం అనేది నిజంగా గొప్ప వరం. అంత గొప్ప మనసున్నటువంటి మా గోపిని మీరందరూ కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. షిరిడి సాయిన ఆశీస్సులు ఆ కుటుంబం పైన ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా మనం ఆ భగవంతుడిని ప్రార్థించుకుందాం. అదేవిధంగా గోపి వాళ్ళ స్నేహితులందరూ కూడా మనకి ఎంతో సహాయ సహకారాలు అందించారు. మొన్న కూడా మనం చేసినటువంటి వైద్య శిబిరానికి మనం ఈ మధ్య మెడికల్ క్యాంపు పెట్టాం. అందరూ వచ్చి, డాక్టర్లు అంతా వచ్చి మీకు అందరూ కూడా పరీక్షలు చేశారు కదా అందరికీ. దానికి అయ్యే ఖర్చులో కూడా గోపి ఎక్కువ శాతం గోపీనే భరించారు. అటువంటి గోపికి మనం అందరం కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ షిరిడి సాయినాథుని ఆశీస్సులు, చెంగాళమ్మ పరమేశ్వరి ఆశీస్సులు, మీ అందరి మనస్ఫూర్తిగా ఆశీర్వాదాలు మన గోపికి వారి కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గోపికి మనం అందరం కూడా మనం ఒకసారి ఈరోజు భోజనాలు ఏర్పాటు చేసినందుకు గోపిక కృతజ్ఞతలు తెలుపుకుందామమ్మా.
అన్నదాత సుఖీభవ. అన్నదాత సుఖీభవ. అన్నదాత సుఖీభవ. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की जय। సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की जय। సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. కనీసం 50 కప్పలు పట్టాలి ఈరోజు. ఇచ్చి. రసం పోసేదా?
జుట్టు రసం పోసేసా.
మీరే వెళ్ళిపోయి ముందు చూసుకోండి. అట్లా ప్లేట్ తిప్పుతున్నాడు అంటే తిప్పాలా, తిప్పితే నంచుకోవడానికి అంతే కదా పోలయ్య. ఏడు.
సాంబార్.